ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఏనుగుల గుంపు మరింత బీభత్సం సృష్టిస్తున్నాయి. ఎప్పటిలాగే పండించిన పంటలను నాశనం చేస్తున్నాయి. చేతికందాల్సిన పంటలను ధ్వంసం చేయడంతో రైతులు ఉసూరుమంటున్నారు. కేర్టేకర్లున్నా ఫలితం లేకుండా పోతుంది. తాజాగా భామిని మండల కేంద్రంలో ఎల్ గోవిందరావుకు చెందిన యాభై బస్తాల ధాన్యం నాశనం చేశాయి. ఈ ఏడాది వర్షాభావంతో వరి పంట గగనమైంది. ఈ తరుణంలో చివరి తడికి నీరందకపోగా అష్టకష్టాలు పడి ఆయిల్ ఇంజిన్ సహకారంతో నీరు తోడించి అందించారు. దీంతో వరి పంట పండించడంతో హమ్మయ్య గట్టెక్కాను అని అనుకున్న గోవిందరావు కుటుంబం సంతోషించింది. ఇక పంట కోతకు కూలీలను పెట్టేందుకు డబ్బులు లేక భార్యాభర్తలే ఇమ్ము చేసుకున్నారు. అనంతరం పొలంలో కుప్పలు పోయగా అప్పట్లో తుఫాన్ హెచ్చరికలతో నూర్చుకోలేకపోయారు. అనంతరం ధాన్యం కొనుగోలు మందకోడిగా సాగడంతో నూర్పిడి చేయలేదు. తీరా ప్రస్తుతం ధాన్యాన్ని యంత్ర సహకారంతో నూర్చి ధాన్యం విక్రయానికి సిద్ధం చేసి బస్తాలకు ఎత్తారు. ఈ తరుణంలో రాత్రికి రాత్రి నాలుగు ఏనుగుల గుంపు వాటిని నాశనం చేశాయి. బస్తాలకు బస్తాలు ధ్వంసం చేశాయి. ఆదివారం ఉదయం చూసేసరికి చెల్లా చెదురుగానే ఉన్న ధాన్యం చూసి గుండెలు బాదుకుంటూ కన్నీరు మున్నీరయ్యారు. ఈ ఏడాది ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి అయింది. ఏదోలా పంట పండడంతో అరవై వేల రూపాయలకు విక్రయిస్తామనేసరికి మొత్తం ధాన్యం నాశనమవ్వడంతో గోవిందరావు దిగులు చెందుతున్నాడు. తాను రజక వృత్తి కావడంతో కౌలుకు తీసుకుని సాగు చేయగా ఇప్పుడు పంట అంతా నాశనమైందని పార్వతీపురం మన్యం జిల్లా ప్రభుత్వాధికారులు ఆదుకుని న్యాయం చేయాలని బాధిత రైతు గోవిందరావు మొరపెట్టుకుంటున్నారు. మరి అటవీ అధికారులు రైతుకు జరిగిన నష్టాన్ని పూడ్చకపోతే అప్పుల పాలవుతాడని, అందుచేత ఆదుకోవాలని స్థానికులు సైతం కోరుతున్నారు.
నా పేరు గోవిందరావు అండి. మామూలు కౌలు భూమి అండి. మేము సాకలము, బట్టలు ఉతుక్కున్న వాళ్ళం. మేము మొత్తం కౌలుకు చేసి రేత్రి పది గంటలకేమో ఏనుగులు వచ్చి దాన్ని మిల్లు దాన్ని కోతకు కోసుకున్నాము. ఇద్దరు మూడు పిల్లలము. ఇక నాలుగు రోజులు అయింది కోసేసి కుప్ప పెట్టాము. ఇద్దరు మూడు పిల్లలమే కుప్ప పెట్టుకున్నాము. మామూలు డబ్బా మిషన్ పెట్టాము. డబ్బా మిషన్ పెట్టిన తర్వాత ఆడికొక మామూలు ఇదైనా మొత్తము ఖర్చు పాతి ఒక ముప్పై వేలు పాతిక వేలు అయింది. కాబట్టి ఉదయం తీసుకెళ్ళిపోతామని అన్నాడు కదా. రేత్రి పది గంటలకల్లా ఏనుగులు వచ్చేవి, వచ్చి కుమ్మి అనేవి. ఇక్కడ మేకల మంద ఉన్నా మేము ఉన్నాము, మేమేం చేయలేకపోయినాము అది. కాబట్టి పాలు భూమి అండి మనకు కౌలు. దాన్ని మొత్తము దున్ని దున్నేసాను మొత్తం అందులో మొత్తము కలిసిపోయినవి. కలిసిపోయినవి అంటే మనం కౌలు మళ్ళీ అనగా కట్టను నాకు పరిస్థితి లేదు. కాబట్టి నాకు ఆదుకోండి మీరు ప్రభుత్వము అది.